ముకుందా జ్యువెలర్స్ లో బ్యాంగిల్ మేళ. అన్ని ప్లెయిన్ బ్యాంగిల్స్ మీద flat five point nine nine percent V A, nakshi, rhodium, gem stone bangles మీద flat nine point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ ఇరవై నుండి ఇరవై ఎనిమిది వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
హైదరాబాద్ నగరాన్ని వానలు వదిలేలా లేవు. నేడు నగర వ్యాప్తంగా ఓ మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. గత కొన్ని రోజులుగా కొద్దిపాటి విరామం ఇస్తూ కురుస్తున్న వర్షాలతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎగువ నుంచి వస్తున్న వరదతో హైదరాబాద్లోని జంట జలాశయాలు నిండుకుండలా మారాయి. పోటెత్తుతున్న వరదతో హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ నుంచి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. మూసీ పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
వర్షాలతో భాగ్యనగరం తడిసి ముద్దవుతోంది. మాదాపూర్, రాయదుర్గం, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, అమీర్పేట్, రాజేంద్రనగర్, గండిపేట్, శంషాబాద్, అత్తాపూర్, ఎల్బీ నగర్ తదితర ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. సికింద్రాబాద్, బోయినపల్లి, ఆల్వాల్, ప్యాట్నీ, ప్యారడైజ్, బేగంపేట, నారాయణగూడ, లక్డీకపూల్, ఖైరతాబాద్, ట్యాంక్ బండ్ తదితర ప్రాంతాల్లో వర్షాలతో రహదారులు జలమయమయ్యాయి. రోడ్లపై వరదతో వాహనదారులు, పాదాచారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వర్షాలకు హైదరాబాద్ కోటి ఈఎన్టీ హాస్పిటల్ జలదిగ్బంధంలో చిక్కుకుంది. ఏకదాటి వర్షంతో వార్డుల్లోకి, ఎమర్జెన్సీ సెంటర్లోకి వర్షపు నీరు చేరింది. దీంతో రోగులు, వైద్యులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. గత నెల రోజుల నుంచి నాలా పైకప్పు కుంగి ఆసుపత్రిలోకి వరద నీరు వస్తున్నా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని సిబ్బంది ఆందోళన వ్యక్తం చేశారు. మియాపూర్ మంజీరా పైప్ లైన్ రోడ్డు నుంచి కొండాపూర్ మైహోం మంగళ మార్గంలో రైల్వే అండర్ పాస్లో వరద నీరు చేరింది. దీంతో భారీగా వాహనాల రాకపోకలు స్తంభించిపోయాయి. యూసఫ్గూడలోని పలు కాలనీలలో వరద బురదతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఎగువ నుంచి వస్తున్న నీటితో కాలనీలన్నీ నీట మునిగాయి. నడవటానికి కూడా వీలులేని పరిస్థితితో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఎగువన కురుస్తున్న కుండపోత వర్షాలతో జంట జలాశయాలైన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లోకి భారీగా వరద నీరు చేరుతోంది. ఈసా, మూసీ నదుల నుంచి పెద్ద ఎత్తున వరద ప్రవాహం జంట జలాశయాల్లోకి చేరడంతో అవి నిండుకుండలా మారాయి. గంట గంటకు వరద పెరుగుతూ ఉండటంతో జలమండలి అధికారులు రెండు జలాశయాల గేట్లను ఎత్తి మూసీలోకి నీటిని వదులుతున్నారు. సాయంత్రం నాలుగు గంటల వరకు ఉస్మాన్ సాగర్ పదకొండు గేట్లను ఏడు అడుగుల మేర ఎత్తి ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు క్యూసెక్ల నీటిని దిగువకు వదిలారు. అలాగే హిమాయత్ సాగర్ ఆరు గేట్లు మూడు అడుగుల మేర ఎత్తి ఆరు వేల నూట మూడు క్యూసెక్ల నీటిని వదిలిపెట్టారు.
జలాశయాల్లో నుంచి నీరు భారీగా వదలటంతో మూసీలో వరద ప్రవాహం ఎక్కువైంది. నార్సింగి, మంచిరేవుల వద్ద రహదారిపై వరద నీరు పోటెత్తటంతో ఆ మార్గంలో రాకపోకలు నిలిపివేశారు. అలాగే పురానాపూల్, చాదర్ఘాట్, ముసారాంబాగ్ వద్ద మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ముసారాంబాగ్ వంతెన వద్ద కూడా వాహనాల రాకపోకలు పోలీసులు నిలిపివేశారు. రెండు రోజుల పాటు జలమండలిలో సిబ్బంది, అధికారులకు సెలవులు రద్దు చేశారు.